శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి మున్సిపాలిటీ పరిధిలోని ఎనిమిదవ వార్డు నందు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంను ఎనిమిదవ వార్డు నందు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఎనిమిదవ వార్డులోని స్థానిక ప్రజలు ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఆత్మీయ ఘనస్వాగతం పలుకుతూ మంగళహారతులతో స్వాగతం పలికారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది సందర్భంగా ప్రభుత్వ పరిపాలన, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, స్థానిక సమస్యలను ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రతి ఇంటికి వెళ్లి అడిగి తెలుసుకున్నారు. అనంతరం చింతం వారి వీధిలో ఇరవై రెండు లక్షల రూపాయలతో రెండు వైపులా డ్రైన్లు ఏర్పాటు చేస్తూ సిమెంట్ రోడ్డునకు ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. పై కార్యక్రమంలో కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, మాజీ municipal chairperson P Alekhya, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఎలా ఉంది మన గవర్నమెంట్? మూడు వందల మీటర్ మూడు వందల యూనిట్లు కరెంట్ కాదు.
అప్పినా సార్ ఏదో ఇంకా ఓపెన్ కాలేదు సార్. అయితే ఆఫీస్ చేస్తాం.
మళ్ళీ పబ్లిక్ మా ఇల్లు ఏమన్నా డౌన్ అవుతుందా?
అదే లేదు.
ఏనా ఈ రోడ్డు మీదనే రోడ్డు వేస్తున్నారు, ఎవరి ఇళ్ళల్లో డౌన్ కావు కదా. ఇప్పుడు దాన్ని ఎడ చేయాలి? డ్రైన్లో డ్రైన్లోకి నీళ్ళు వచ్చేస్తాయి కదా, డ్రైన్ కిందనే ఉంటుంది కదా. డ్రైన్ అయితే డౌన్ అవుతుంది. నాకంటే హుషారుగా ఉన్నావు. ఎలా ఉంది గవర్నమెంట్? బాగుంది. పైపు ఆర్కిటెక్ట్ వేసుకుంటే ఎప్పుడు జీవితంలో జామ్ కాదు, పైపులు పగలగొట్టేస్తుంది. అయితే రోడ్డు వెడల్పు వస్తుంది, కారు వచ్చినప్పుడు బైక్ పోవడానికి, బైక్ వచ్చినప్పుడు కారు పోవడానికి ఉంటుంది. నేను చెప్పేది ఇది మాకు తెలిసినంత వరకు ఇంజనీరింగ్ నామ్స్ ప్రకారం ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండేదానికి ఉండే. కానీ మేము ముఖ్యంగా మీ ఎమ్మెల్యే మీ అభిప్రాయాలు గౌరవించిపోయే ఎమ్మెల్యే, మీరు ఏమి చెబితే అదే చేయటం. అందరూ ఈ కాలనీ వాళ్ళందరూ అడిగితే రెండు పక్కల కాలువ ఉంచమన్నారు కాబట్టి నూటికి నూరు పాళ్ళు రెండు పక్కల కాలువలు ఉంచే రోడ్డు వేద్దాం. ఓకే,
ఏమో మీ సమస్య క్లియర్ కదా?
ఓకే
sir sir
ఏమా నువ్వు విలేకరు ఎప్పుడయ్యావు? ఆయన ఆన్సర్ బాయ్
నా నా అటు రావాలా? వెనక నుంచి రండి అన్న, వెనక నుంచి రండి, వన్ బై వన్ రండి. ఒకటి ఒకటే, ఇటు కాదు ఇటు కాదు.
లో భాగంగా గత నెలలో ఈ ప్రాంతాన్ని సంచరించడం జరిగింది. ఎనిమిదవ వార్డులోని చింతంవారి వీధి చాలా సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి వైనం. మా పార్టీ కార్యకర్తలు, జనసేన బీజేపీ నాయకులు అందరూ కూడా ఈ ప్రాంతానికి నన్ను తీసుకొచ్చినప్పుడు ఈ రోడ్డును చూసి ఈ ప్రజలందరి కోరిక మేరకు తప్పకుండా సిమెంట్ రోడ్డు వేసి ఇస్తాము మీకు అతి తొందరలోని వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. ఆ దాంట్లో భాగంగా ఈరోజు నిధులను వెచ్చించడం జరిగింది. దీనికి సంబంధించి అమౌంట్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. టెండర్ ప్రాసెస్ అంతా అంతా కూడా పూర్తయింది. ఈ రోజున ఇరవై రెండు లక్షల రూపాయలతో ఈ రోజున చింతంవారి వీధిలో ఉన్నటువంటి సిమెంట్ రోడ్డు నిరుపయోగం అయిపోయినటువంటి రెండు పక్కల డ్రైన్లు కూడా మరమ్మతులు చేస్తూ రెండు వైపులా డ్రైనేజీ ఉండేటట్టుగా గతంలో ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా ఉండేటట్టుగా సిమెంట్ రోడ్డు కూడా ప్రజలకి ఎలా సౌకర్యం కలిగే విధంగా ఉంటుందో అలా విధంగా వేసే విధంగా ఈరోజు ఇరవై రెండు లక్షల రూపాయలు మంజూరు చేయటం, ఈ రోజు దానికి భూమి పూజ కూడా చేయటం కూడా జరిగింది. ఈ రోజు ప్రారంభ వర్కులు ప్రారంభించడం జరుగుతుంది. ఈ రోజు నుంచి పదిహేను రోజుల లోపల ఈ సిమెంట్ రోడ్డును కూడా పూర్తి చేయటం కూడా జరుగుతుంది.
నేను ఎమ్మెల్యే అయిన నాటి నుంచి నేటి వరకు కూడా కావలి పట్టణంలో నాలుగు వార్డులను ఇప్పటికే ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమంగా ప్రతి ఇంటి బజారు, ఆ బజారులో ఉండేటువంటి సమస్యలు, ఎలక్ట్రిసిటీ పరంగా ఉన్నటువంటి సమస్యలు, డ్రైనేజ్ పరంగా ఉండేటువంటి ప్రాబ్లమ్స్, సిమెంట్ రోడ్డు లేని దగ్గర సిమెంట్ రోడ్లు ఏర్పాటు చేయటం, ప్రజలకి వ్యక్తిగతంగా రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ లేనటువంటి చూడటం ఇవన్నీ కూడా చేయటం జరిగింది. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం సుపరిపాలనలో తొలి అడుగు అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించి మమ్మల్ని అందరినీ కార్యకర్తలు మొదలుకొని నా వరకు కూడా ప్రతి ఒక్కరిని కూడా ఇంటింటా వెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకోండి అని చెప్పి నిన్నటి రెండో తేదీ నుంచి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి నెల రోజుల పాటు అన్ని ప్రాంతాలని నేను కానీ నా కార్యకర్తలు కానీ మా పార్టీ నాయకులు కానీ అందరూ కూడా ప్రతి ఇంటా కూడా ఈరోజు సమస్యలు తెలుసుకోవడం జరుగుతుంది. వీటన్నిటిని కూడా క్రోడీ